అర్జునుడు ప్రాణభిక్ష పెట్టినందుకు కృతజ్ఞతగా మయశిల్పి ఇంద్రప్రస్థంలో ఒక అద్భుతమైన సభామందిరాన్ని నిర్మిస్తాడు. అదే మయసభ. అక్కడ నేల నీళ్లలా, నీళ్లు నేలలా కనిపించే మాయాజాలముంటుంది. అది చూసి దేవతలు సైతం ఆశ్చర్యపోతారు. శ్రీకృష్ణుడి సలహా మేరకు ధర్మరాజు చక్రవర్తిగా ఎదగడానికి రాజసూయ యాగాన్ని ప్రారంభిస్తాడు. ఈ యాగానికి అడ్డుగా ఉన్న మగధరాజు జరాసంధుణ్ణి భీముడు ద్వంద్వయుద్ధంలో సంహరిస్తాడు. దీనితో పాండవుల జయయాత్ర పూర్తయి లోకంలోని రాజులందరూ ధర్మరాజుకు కప్పం చెల్లిస్తారు. యాగశాలలో ఎవరికి మొదటి పూజ, అగ్రపూజ చెయ్యాలనే ప్రశ్న వచ్చినప్పుడు భీష్ముడి సూచన మేరకు ధర్మరాజు శ్రీకృష్ణుడికి అగ్రపూజ చేస్తాడు. దీనిని సహించలేని శిశుపాలుడు కృష్ణుడిని అసభ్య పదజాలంతో దూషిస్తాడు. 100 తప్పులు పూర్తయిన తర్వాత కృష్ణుడు తన సుదర్శన చక్రంతో శిశుపాలుడిని అంతం చేస్తాడు. యాగం ముగిసిన తర్వాత దుర్యోధనుడు మయసభను చూస్తూ తిరుగుతుంటాడు. అక్కడ నేల అని భ్రమపడి నీళ్లలో పడతాడు. అది చూసి ద్రౌపది మరియు పాండవులు నవ్వుతారు. ఈ నవ్వు దుర్యోధనుడి మనసులో తీరని పగను పెంచుతుంది. ఇది కురుక్షేత్రానికి దారితీస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.